Hi friends, welcome to Sunrise World. ఇప్పుడు ఈవినింగ్ అయింది. పిల్లలు ఏదో ఒకటి తినడానికి మమ్మీ స్నాక్స్ చేయి మమ్మీ అంటున్నారు. సరే, ఇంట్లో చూస్తే ఏం లేవండి, ఇవే ఉన్నాయి కాబట్టి అరటికాయ బజ్జీలు చేయాలనుకుంటున్నాను. నేను ఎలా చేస్తాననేది మీతో ఒకసారి షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. వీడియో చూసేయండి.
ఫస్ట్ అయితే అరటికాయ పీల్ని రిమూవ్ చేసేయాలి. తీసిన తర్వాత వీటిని ఇక్కడ చూపిస్తున్న విధంగా లేయర్స్లా కట్ చేసుకోవాలి. ఈ విధంగా అన్నిటినీ కూడా పీసెస్లా కట్ చేసుకోవాలి. తర్వాత ఒక గిన్నెని తీసుకొని అందులోకి ఒక కప్పు శనగపిండిని వేసుకోవాలి. తర్వాత మూడు స్పూన్ల బియ్యం పిండిని వేయాలి. ఈ బియ్యం పిండిని వేయడం వల్ల బజ్జీలు అనేవి కరకరలాడుతుంటాయండి. అందువల్ల ఈ బియ్యం పిండిని యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపుని, కొంచెం కారంని, చిటికంతా జీలకర్ర వామును కూడా యాడ్ చేసుకోవాలండి. తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది మీ దగ్గర అవైలబుల్గా ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. తర్వాత టేస్ట్కి తగ్గ సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒకసారి వాటర్ పోయకముందే కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. మొత్తం ఒకేసారి వేసి కలిపేయకూడదండి, కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. అప్పుడే బ్యాటర్ అనేది ఉండలు కట్టకుండా ఉంటుంది. ఈ విధంగా ఇక్కడ చూపిస్తున్న కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదండి, కన్సిస్టెన్సీ అనేది చేతికి అంటుకొని ఉండే విధంగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక్కొక్క పీస్ని తీసుకొని ఈ శనగపిండి బ్యాటర్లో ముంచి ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా గ్యాస్ని సిమ్ టు మీడియం ఫ్లేమ్లో ఉంచే చేసుకోవాలి. ఇవి ఒక పక్క వేగాక రెండో వైపుకు కూడా టర్న్ చేసుకొని వేయించుకోవాలి. గోల్డెన్ కలర్ రాగానే వీటిని తీసేసుకోవాలి.
ఈ విధంగా మిగిలిన ముక్కల్ని కూడా వేసుకొని వేయించుకోవాలి.
బజ్జీలు రెడీ అయిపోయాయండి. Bye bye.
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching.